దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి పదిహేను. ఈరోజు వాక్య భాగము తుమ్మకర్ర, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనం. అతి పరిశుద్ధ స్థలములోని మందసము, పరిశుద్ధ స్థలములోని ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్ల, మందిరపు స్తంభములు, పలకలు, ఆవరణపు స్తంభములు, ఇత్తడి బలిపీఠము తుమ్మకర్రచే చేయబడినవి. తుమ్మకర్ర సామాన్యమైన చెక్క. ఎక్కువగా దీన్ని వంట చెరుగ్గా ఉపయోగింతురు. మహిమాయుక్తుడైన యేసుక్రీస్తు ప్రభువు సామాన్య మానవుని రూపము ధరించి దరిద్రుల మధ్య నివసించెను. ప్రభు అయిన యేసుక్రీస్తు తుమ్మకర్ర వలె సామాన్య మానవుడుగా ఈ లోకములో జీవించినప్పటికీ ఆయన పరిపూర్ణ మానవుడు. మానవుడుగా తాను జీవించిన కాలములో మానవులు ఎదుర్కొను సమస్త శోధనలను ఎదుర్కొని వాటిని జయించెను. కనుక ఎట్టి సమయములోనైనను ఎట్టి సమస్యల్లోనైనను మనకు సహాయపడగలడు. హెబ్రీ రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. Praise the Lord.